Friends, ఏంటి ఒక సైడ్ యాపిల్ మరొక సైడ్ ఆనియన్ ఉంది అని చూస్తున్నారా? సో దీని గురించి డీటెయిల్ గా తెలియాలంటే కాసేపు వెయిట్ చేయండి, నిజానిజాలు బయటపడతాయి. ఎందుకు యాపిల్ పెట్టాను, ఎందుకు ఆనియన్ పెట్టాను అనేది తెలుస్తుంది. అయితే సిబిఎన్ గారు యోగా డే ఫినిష్ చేసిన తర్వాత సిబిఎన్ గారు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ లో ఒక నేషనల్ మీడియా హిందీలో ఒక సిబిఎన్ గారిని ఒక బ్యూటిఫుల్ అండ్ నిజమైన క్వశ్చన్ అడిగింది. ఆ ఆ క్వశ్చన్ అసలు ఇది ఫాల్స్ క్వశ్చన్, సెన్స్ ఉన్న క్వశ్చన్, సెన్స్లెస్ క్వశ్చన్ కాదు అని చెప్పి ఆ క్వశ్చన్ విన్న తర్వాత నాలెడ్జ్ ఉన్నవాడు ఎవడైనా సరే అరే ఈమె కరెక్ట్ పాయింట్ అడిగిందిరా అని చెప్పి అందరికీ నిజమని తెలుస్తుంది. అయితే ఆ అమ్మాయి ఏమడిగిందంటే, ఆ జర్నలిస్ట్ ఏమడిగిందంటే, యోగా డే సెలబ్రేషన్స్ కి మీరు ఒక త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేసి ఖర్చు పెట్టారు. గతంలో నాలుగు వందల కోట్లు పెట్టి రిషికొండ ప్యాలెస్ కడితే అట్లీస్ట్ అది గవర్నర్కి కానీ ఇంకా ఫేమస్ గెస్ట్ కి అక్కడ ఆ, ఉండడానికి అవకాశం ఉంది, అటువంటి బిల్డింగ్ కట్టారు కదా, మరి మీరు త్రీ హండ్రెడ్ క్రోర్స్ యోగా ఖర్చు పెట్టారు, what is the use అని చెప్పి జర్నలిస్ట్ చాలా ఇంపార్టెంట్ అండ్ దీనికి అర్థం ఉన్న క్వశ్చన్ అడిగింది, యూజ్లెస్ క్వశ్చన్ అయితే కాదు. ఒకసారి దీనికి మన సిబిఎన్ గారు ఏ విధంగా ఆన్సర్ ఇచ్చారనేది ఒకసారి చూడండి. సిబిఎన్ గారు అగ్రివ్నెస్ గా అసలు ఆ క్వశ్చన్ కిను ఆన్సర్ కి సంబంధం లేకుండా ఎలా ఆన్సర్ ఇచ్చారనేది ఒకసారి చూసిన తర్వాత దాని గురించి మాట్లాడదాం.
आपकी विपक्षी पार्टियों का ये कहना है कि तीन सौ करोड़ आपने योगा डे के लिए जो आपने खर्च किया है, उतना ही करोड़ जो है ऋषिकोंडा में जो है उन्होंने खर्च किया, वो कम से कम गवर्नर की गेस्ट हाउस के लिए और किसी और के लिए काम आता, इतना पैसा यहाँ पर खर्च किया।
Can you compare both? Are you having any responsibility to ask me that question?
नहीं, opposition का सवाल।
You should, you, no, no, what I am saying, you should have condemned with them. You have to compare apple to apple. You cannot compare apple to onion or something else. One should have sense of comparing. If you don't have sense, public money, we have to use it utmost efficiently for a public cause. That is a personal cause, misuse of public money. This is lot of future. Yoga is a game changer. To promote that, even government of India has spent money, we have spent some money, but ultimately you are going to see the results. All of you, uh, that is where I am asking, sometimes media also should be more responsible, not asking somebody is asked what you, what do you say, that is the habit. Which is right, which is wrong, all of you has to judge, then ask questions and promote them.
ఇందులో మన వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం seventy five percent Government of India కూడా రియంబర్స్ చేస్తున్నారు. It's a big cause. Seventy five percent crore, seventy five crores, okay, seventy five crores.
Friends, విన్నారు కదా ఆ క్వశ్చన్ అది. ఈ క్వశ్చన్ ఆ జర్నలిస్ట్ అడిగిన క్వశ్చనే కాదు, ఏపీ రాష్ట్ర ప్రజల్లో కూడా నాలెడ్జ్ ఉన్నవాడు, నాలెడ్జ్ లేనివాడు గురించి మాట్లాడతలేదు, కనీసం కొంచెం నాలెడ్జ్ ఉన్నవాడు మైండ్ లో ఉన్న క్వశ్చన్ ఇది. అందరి దాంట్లో మన అందరి మనసులో కూడా, అందరి మైండ్ లో కూడా ఈ క్వశ్చన్ వినగానే అరే ఈ ఇది వ్యాలిడ్ పాయింట్ రా అని చెప్పి ఎవరైనా సరే చెప్పే పాయింట్ ఇది. సో ఈ జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్ కి సిబిఎన్ గారు క్వశ్చన్ ఆన్సర్ ఇచ్చారు. చూసారా ఏ విధంగా ఆన్సర్ ఇచ్చారో? Are you comparing with apple to onion? So ఈ యాపిల్ ఆనియన్ పెట్టిన దానికి నేను ఈ కంపారిజన్ తెలియడానికే ఈ పిక్చర్స్ కూడా పెట్టాను నేను. సిబిఎన్ గారు ఏమన్నారు? కంపేర్ చేస్తే యాపిల్ టు యాపిల్ కంపేర్ చేయాలి, యాపిల్ కంపేర్ విత్ ఆనియన్ ఎలా కంపేర్ చేస్తున్నావు నువ్వు? యూజ్లెస్ క్వశ్చన్ చేయడానికి నువ్వు ఇక్కడికి వచ్చావా అన్నట్టుగా ఆ జర్నలిస్ట్ ని సిబిఎన్ గారు చూడండి ఎంత డిఫరెంట్ గా ఆన్సర్ ఇచ్చారు. అక్కడ రియాలిటీ కనిపిస్తుంది. ప్రీవియస్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల కోట్లు పెట్టి రిషికొండ ప్యాలెస్ లాంటిది కడితే దాన్ని వన్ ఇయర్ గడుస్తున్నా సరే దాన్ని ఏ విధంగా వాడుకోవాలో, పబ్లిక్ ప్రాపర్టీని ఏ విధంగా వాడుకోవాలో తెలియకుండా తికమక పడుతూ ఇంకా దాన్ని అలాగే వదిలేశారు చూసారా. పబ్లిక్ ప్రాపర్టీని, సంపద సృష్టిని వేస్ట్ చేస్తున్నారు. సో దాని ఇంకా క్లారిటీ లేని మీరు ఒక జర్నలిస్ట్ ఒక వ్యాలిడ్ పాయింట్ మీ ముందు రేస్ చేస్తే దాన్ని మీరు ప్రాపర్గా ఆన్సర్ ఇవ్వాల్సింది పోయి దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి అసలు ఆన్సర్ ఆ క్వశ్చన్కి ఆన్సర్ మీరు అసలు వ్యాలిడ్గా ఇవ్వలేదు. అది ఎస్కేప్ అయిపోయారు, ఆ క్వశ్చన్ నుంచి ఎస్కేప్ అయ్యారు మీరు. జనరల్గా మార్కెట్లో ఒక యాపిల్ ట్వంటీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటుంది ఒక యాపిల్ కాస్ట్. అదే ఒక onion cost K G hundred rupees నుంచి వన్ ట్వంటీ ఉంటుంది. అంటే ఒక ఆనియన్ ఎవరైనా ఒక ఆనియన్ ఒక ఆనియన్ ఫిఫ్టీ రూపీస్ కొంటే మీరు ఏమంటారు? పిచ్చోడు ఏంట్రా నువ్వు, ఒక ఆనియన్ ఫిఫ్టీ రూపీస్ కొన్నావు అంటారు. అదే ఒక యాపిల్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కొంటే నువ్వు కరెక్ట్గానే ఇన్వెస్ట్ చేసావరా, twenty rupees it's a reasonable price అని చెప్పి అంటారు. సో ఇక్కడ అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల కోట్లు పెట్టి రిషికొండ ప్యాలెస్ కడితే అది జగన్ ప్యాలెస్, పబ్లిక్ ప్యాలెస్ కాదని చెప్పి ఓ హడావడి చేశారు. నిజంగానే జగన్ ప్యాలెస్ అయితే మీరు కానీ మీ సైన్యం కానీ మీడియా అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్మిషన్ లేకుండా ఆయన ఇంట్లోకి ఎలా వెళ్ళారు? సో అది కంప్లీట్ గా పోలీస్ థింగ్. అది అది జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ముమ్మాటికి కాదు, అది పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ ప్యాలెస్ అది. సో ఈ ఫ్యాక్ట్ మీకే కాదు రాష్ట్రం అంతా తెలుసు. మీరు ఎంత దాన్ని మేకప్ చేసినా కవర్ చేయాలని ట్రై చేసినా సరే that is not fact. The fact is that is public property, state property. Rishikonda palace అనేది state property, not to Jaganmohan Reddy palace. So ఇక్కడ ఇంకో పాయింట్ చూడండి, సిబిఎన్ గారు ఏమన్నారంటే ఈ మూడు వందల కోట్లు ఖర్చు పెట్టడానికి seventy five percent central government ఇస్తుంది అని చెప్పి ఆయనకి ఈ ప్రోగ్రామ్ ఎండ్ అయ్యేంత వరకు కూడా ఆయనకి తెలియదు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎంత ఫండ్ వచ్చింది అని చెప్పి. కాసేపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్నారు, కాసేపు సెవెంటీ ఫైవ్ క్రోర్స్ అన్నారు. సో ఏదైనప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినా స్టేట్ గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేసినా యోగాకి ఎంత త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేసి పబ్లిసిటీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? యోగా మీద మీకు అంత ప్రేమ ఉండి ఉంటే స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ యోగా క్లాసెస్ ఎందుకు కండక్ట్ చేయట్లేదు? ఇంకా moreover yoga is a game changer అన్నారు. మొన్నేమో artificial intelligence is a game changer అన్నారు, నెక్స్ట్ మషిన్ లెర్నింగ్ అనేది గేమ్ చేంజర్ అన్నారు, ఇప్పుడు యోగా అనేది గేమ్ చేంజర్ అని చెప్పి మీరు అంటున్నారు. Which is going to game changer అనేది క్లారిటీ ఇంకా లేదు. Friends, this is the topic of episode. So మీరు ఈ ఎపిసోడ్ మీద మీరు ఏ క్లారిటీతో ఉన్నారు అనేది కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.